తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ప్రతి అంశాన్ని కూడా మీ ముందు ఎల్లప్పుడూ వస్తుంది YRtv. ప్రతి ఒక్కరూ కూడా ఇప్పటి వరకు ఎవరైనా YRtv Telugu news ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. వాస్తవాలను గ్రహించండి, అవాస్తవాలను తిప్పికొట్టండి. తెలంగాణలో జరుగుతున్న ప్రతి అంశాన్ని కూడా ఎప్పటికప్పటికీ కూడా ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలకు తెలియజేసే బాధ్యత అనేది. కానీ తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా చేయాల్సిన పని ఒకటి ఉంది. Double nine zero eight five seven two triple six అనే నెంబర్కి మీ సహాయం అందించండి. ఖచ్చితంగా కూడా తెలంగాణలో జరుగుతున్న అద్భుతమైన విషయాలన్నింటినీ కూడా అందించే ప్రయత్నం అయితే చేస్తాం. రైట్, ఈ రోజు ప్రధానంగా కూడా ఒక అంశం చాలా బాధ అనిపించింది. నిజంగా చెప్పాలంటే పల్లె కన్నీరు పెడుతుందో అని ఒక పాటలు పాడుకుంటాం చూడు, అలాంటి పరిస్థితి కనబడ్డది. ఒక్కసారి ఇక్కడ చూడొచ్చు, ఇగో ఇక్కడ కనబడుతున్నదా ఏం జరుగుతుంది? ఆశలు చిగురించేనా? నారాయణపేట జిల్లా మరికల్ మండలం ఎలిగడ్లలో పత్తి పంటకు బిందెలతో నీటి నీళ్లు పోస్తున్న రైతులు. వానలు ముందే మురిపించడంతో విత్తనాలు వేసిన రైతులు ఆ తర్వాత వరుణుడు ముఖం చాటేయడంతో ఇలా బిందెలతో విత్తనాలను ఆ తడుపుతూ కాపాడుకునే ప్రయత్నం చేస్తున్నారు అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి హైలైట్ చేస్తుంది. ఇది ప్రతి ఏడాది కూడా, అంటే వర్షాలు సరిగ్గా పడని ప్రతి సంవత్సరం కూడా మనం ఎదుర్కొనే ఒక ప్రధానమైన అంశంగా చెప్పొచ్చు. ఎందుకంటే గ్రామాలలో పూర్తి స్థాయిలో వర్షాకాలం వచ్చిందంటే విత్తనాలను విత్తిన తర్వాత పూర్తి స్థాయిలో సకాలంలో వర్షాలు కురవకపోతే మాత్రం ఖచ్చితంగా కూడా ఆ రైతన్న బిందెలతోని లేదా హ్యాండ్ పంపులతోని లేదా ఇక వాళ్ళ దగ్గర ఉన్న సోర్స్ డ్రిప్స్ కానీ ఇరిగే ఎట్లుంటే ఆ విధంగా కూడా పంటను కాపాడుకునే ప్రయత్నం చేస్తాడు రైతన్న. రైట్, ఒకసారి చూసే ప్రయత్నం అయితే చూద్దాం. వర్షాల కోసం రైతుల ఎదురుచూపులు, చినుకు లేక ముందుకు సాగని సాగు. పదహారు జిల్లాలో లోటు వర్షపాతం, వర్షాధార పంటల సాగుపై తీవ్ర ప్రభావం. జూన్లో కురవాల్సిన వాన మే నెలల్లోనే. ఆశించిన వర్షాలు లేక అన్నదాతల ఆందోళన. వర్షాల కోసం కోటి ఆశలతో ఎదురుచూస్తున్న రైతులకు ఎదురుచూపులు తప్పడం లేదు. జూన్ నెల గడుస్తున్నా ఇప్పటి వరకు సాగుకు అనుకూలమైన భారీ వర్షాలు పడకపోవడంతో రైతులలో ఆందోళన నెలకొంది. రాష్ట్ర వ్యాప్తంగా ఏకంగా పదహారు జిల్లాలలో లోటు వర్షపాతం నమోదైనట్లుగా వాతావరణ సంస్థ వెల్లడించింది. ఆశించిన స్థాయిలో వర్షాలు కురవకపోవడంతో సాగు పనులు ముందుకు సాగడం లేదు. ఈసారి ముందే మురిపించిన వానలు ఆ తర్వాత మాయమైన అన్నదాతను కలవర పెడుతుంది అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. ముఖ్యంగా కూడా పదహారు జిల్లాలలో లోటు వర్షపాతం సంస్థ వెల్లడించింది. వ్యవసాయం, అడవుల విస్తరణ అధికార అధికంగా ఉండే జిల్లాలలో కూడా లోటు వర్షపాతం అయితే నమోదైంది. దీంట్లో ప్రధానంగా ఆదిలాబాద్ కానీ, కొత్తగూడెం కానీ, భూపాలపల్లి, జగిత్యాల, కామారెడ్డి, కరీంనగర్, ఆ ఖమ్మం, వరంగల్కు సంబంధించి ప్రధానంగా కూడా అత్యధికంగా కూడా లోటు వర్షపాతం అయితే నమోదైన పరిస్థితి అయితే కనబడుతుంది. ఒకసారి మీరు చూడొచ్చు. అంటే పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా రైతన్నలు ఇంకా కూడా వర్షాల కోసం ఎదురు చూస్తున్నారు అనే ప్రధానమైన ఎపిసోడ్ అయితే కనబడ్డది. రైట్, ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలు కురవకపోవడంతో రైతులు పడుతున్న ఇబ్బందులను మనం చూస్తాం. కానీ రేపు భవిష్యత్తులో ఇప్పటి వరకు చాలా మంది నేతలు కూడా మాట్లాడారు. కాళేశ్వరం ప్రాజెక్టు, మేడిగడ్డ, సుందిల్లా, అన్నారం ఈ ప్రాజెక్టులన్నీ కరువు కాలం వచ్చినప్పుడు వాటి విలువ తెలవబోతుంది అంటూ కూడా వ్యవసాయ శాఖకు సంబంధించిన నిపుణులు కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి ఏం జరుగుతుంది, ఎలా ఉండబోతుంది అనేది కూడా మనం వేచి చూడాల్సిన పరిస్థితి అయితే కనబడుతుంది. ఇక దానికి తోటు మరో అంశం ఏంది అంటే రేవంత్ సిఫారసులకు బ్రేక్ పడింది. ఢిల్లీలో రేవంత్ సిఫారసులు అంటే మన భాషలో చెప్పాలంటే లాబియింగా, లేకపోతే నా మనుషులు వీళ్ళు, నా మనుషులకు నువ్వు పదవులు ఇవ్వాలి అంటూ ఒక సిఫారసులు వెళ్ళింది. దానికి సంబంధించిన బ్రేక్ అయితే పడ్డ పరిస్థితి కనబడుతుంది. ఒకసారి చూడొచ్చు. నామినేటెడ్ పోస్టులపై అధిష్టానం చెక్, రాష్ట్ర ఇన్ఛార్జ్తో కలిసి నామినేటెడ్ల జాబితాల రూపొందించాలని ఆదేశాలు. పార్లమెంట్ ఎన్నికల కూడా ముగిసిన మూడు వారాలైనా వెలువడని ఉత్తర్వులు. ఇప్పటికే రేవంత్పై మంత్రుల కుతకుత, అధినాయకత్వంతో టచ్లో పలువురు. కేబినెట్ విస్తరణ, పీసీసీ చీఫ్ ఎంపికలో అధిష్టానం మార్కు కనిపిస్తుందా? కాంగ్రెస్ లో ఆసక్తికరమైన పరిణామాలు అంటూ కూడా ప్రధానమైన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసిన పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి ఏం జరుగుతుంది అనేది కాంగ్రెస్ పార్టీలో కుతకుత అయితే వినబడుతున్న పరిస్థితి అయితే కనబడుతుంది. దీంట్లో ప్రధానంగా కూడా జరుగుతున్న కొన్ని పరిణామాలను చూస్తే ఆశ్చర్యం వ్యక్తం చేయక మానదు. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా రేవంత్కు చెక్కు పెట్టాలి, రేవంత్ను చెక్కు పెట్టాలనే ఒక అంశం అయితే కనబడుతుంది. ఏంది అంటే పీసీసీ అధ్యక్షుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సిఫారసులను సిఫారసులకు కాంగ్రెస్ అధిష్టానం బ్రేక్ వేసిందా, బ్రేక్ వేయనుందా? ఆయన వ్యవహార శైలిని నిశింతగా కూడా పరిశీలించనుందా? ఆయన ఆధిపత్యానికి చెక్కు పెట్టే దిశగా అడుగులు వేయనుందా? ఈ పరిణామాలతో ఆయనతో అభద్రతా భావం పెరిగిపోయిందా? పార్టీపై ప్రభుత్వంపై మొన్నటిదాకా ఆయనకున్న పట్టు సడలిపోనుందా అంటే అవుననే అభిప్రాయం కాంగ్రెస్ వర్గాలలో వ్యక్తమవుతుంది. ఇటీవల పార్టీలో జరుగుతున్న పరిణామాలు, ముఖ్యంగా నామినేటెడ్ పోస్టుల భర్తీ, మంత్రివర్గ విస్తరణ, పీసీసీ అధ్యక్షుడి మార్పు తదితర అంశాలను గమనిస్తే సీఎం రేవంత్ రెడ్డి అధిష్టానానికి చెక్ పెడుతున్నాడేమోనన్న అభిప్రాయాన్ని కూడా పార్టీ వర్గాలు వ్యక్తం చేస్తున్నాయి. పార్లమెంట్ ఎన్నికల ఫలితాలపై ఇప్పటికే అసంతృప్తి వ్యక్తం చేసిన అధిష్టానం ముఖ్యమంత్రి మంత్రులు నువ్వా నేనా అనే తరహాలో కూడా వ్యవహరిస్తున్నట్లుగా ఆ సీరియస్ గా తీసుకుంటున్నట్లుగా సమాచారం. పార్లమెంట్ ఎన్నికలకు ముందు, ఎన్నికల తర్వాత అనే ఒక ఎపిసోడ్ అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా చెక్కలు కొడుతున్న అంశం కూడా కనబడుతుంది. సో మొత్తానికి ఇక్కడ కనబడే అంశం ఒకటే, తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఒకటే. ఈ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ప్రధానంగా కూడా అసలు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అవ్వడమే చాలా మంది సీనియర్ నేతలకు ఇష్టం లేదు. దీంట్లో జరిగిన ఎపిసోడ్ ఏంది అనేది కూడా ఒక్కసారి మనం చూడాలి. ఏం జరిగింది అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి అయిన తర్వాత రేవంత్కు సంబంధించి పూర్తి స్థాయిలో ఈ రేవంత్ రెడ్డి ఎక్కడి నుండి వచ్చిండు? టీడీపీ నుండి వచ్చిండు. టీడీపీ నుండి పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా, ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీ సీఎంగా కూడా తన యొక్క ప్రయాణం ఏ విధంగా కొనసాగిందో చూసాం. సో దీంట్లో ఏంటంటే ఇప్పటికే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సీనియర్ నేతలుగా షబీర్ అలీ కానీ, మధు యాష్కి కానీ, ఉత్తమ్ కుమార్ రెడ్డి కానీ, కోమటిరెడ్డి బ్రదర్స్ కానీ, గీతారెడ్డి కానీ, దాంతో పాటుగా రాజనరసింహ కానీ, దాంతో పాటుగా భట్టి కానీ, ఇంకా పోతే చాలామంది నేతలు కూడా సీనియర్లు ఉన్నారు. సీనియర్లు అందరినీ కాదని కేవలం రేవంత్ రెడ్డికి పట్టం కట్టడాన్ని అప్పుడే పూర్తి స్థాయిలో విషం జమ్మిళ్ళు వీళ్ళు, ఎట్టి పరిస్థితులలో ఆయనకు వద్దు అనేది. అయితే ఇప్పుడు ఇంకొకటి ఏంటంటే రేవంత్ రెడ్డి తన వ్యూహాలను పదులు పెడుతూ పూర్తి స్థాయిలో తెలంగాణలో ఎవరైతే బీఆర్ఎస్ పార్టీలో ఉన్నారో ఒక్కొక్కరిని కూడా కాంగ్రెస్ పార్టీలోకి లాగే ప్రయత్నం అయితే చాకచక్యంగా జరుగుతుంది. ఇప్పటికే చాలా మంది నేతలు కూడా బీఆర్ఎస్ గూటి నుండి కాంగ్రెస్ పార్టీకి వెళ్తున్న పరిస్థితి కనబడుతుంది. అంటే ఒక్కొక్కరిది ఒక్కొక్క వాదన కనబడుతుంది. ఒక ఎమ్మెల్యేదేమో రెండు వందల కోట్ల బిల్లుల కోసం పోయిండు, ఇది క్లియర్. ఇంకొక ఆయన తాను చేసిన అవినీతి మరకలు ఎక్కడ బయట పెడతాడో అని భయంతో పోయిండు. ఇంకొక అతనేమో పూర్తి స్థాయిలో హోమ్ మినిస్టర్ పదవి కోసం పోయిండు. ఇంకొక ఆయన కూడా పోవడానికి సిద్ధపడ్డాడు, ఆయన మున్సిపల్ శాఖ మంత్రి అవుతాడట. ఇంకొక ఆయనకు సంబంధించి విద్యాశాఖ మంత్రి అవుతాడట. ఇక రకరకాలుగా అంటే ఎవరి ఆలోచనలకు ఎవరికి భిన్నంగా ఉన్నదో వాళ్ళ ఆలోచనల ప్రకారం అక్కడ రేవంత్ రెడ్డి ఇచ్చే ఆఫర్లను పూర్తి స్థాయిలో తీసుకుంటున్నారు. ఓన్లీ పదవులైనా అంటే మినిమం ఆ పార్టీలో చేరితే యాభై కోట్ల నుండి వంద కోట్ల వరకు అనే ఒక ఆఫర్ పెట్టిండట. లేకపోతే వ్యక్తిగతంగా కేసులు పెట్టడం, వ్యక్తిగతంగా ఇబ్బందులు పెట్టడం, రకరకాలుగా కూడా నానా యాగి చేస్తున్నాడనే ఒక పంచాయతీ కూడా మొదలవుతున్న తరుణం కనబడుతుంది. సో ఇలాంటి పరిస్థితులలో వీటన్నింటినీ కూడా తిప్పికొట్టడానికి బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ ఏం చేస్తున్నాడు అనేది ఎపిసోడ్ ఇలా సాయంత్రం చూడురి. కానీ ఖచ్చితంగా ఈయన ఏం చేస్తున్నాడంటే తన వర్గానికి సంబంధించి రేవంత్ రెడ్డి ఏం చేస్తున్నాడంటే ఎక్కడైనా తన ప్రభుత్వాన్ని కూల్చడానికి ప్రమాదం ఏర్పడుతుందని పూర్తి స్థాయిలో కూడా బీఆర్ఎస్ పార్టీ ఉన్న ఎమ్మెల్యేలను దండం పెట్టో బాంచనో ఏదో ఒకటి చెప్పి తన పార్టీలోకి చేర్చుకుంటున్న పరిస్థితి. కొందరికి డబ్బు ఆశ చూపి, మరికొంతమందికి పదవుల ఆశ చూపి, ఇంకొంతమందికి కాంట్రాక్ట్ల ఆశ చూపి, ఇంకొంతమందికి ఇబ్బంది పెట్టి కూడా తన పార్టీలో జాయిన్ చేసుకుంటున్న పరిస్థితి కనబడుతుంది. అయితే ఇది ఇక్కడ తెలంగాణ రాష్ట్రం వరకే పరిమితమైంది. అయితే ఇప్పుడు నామినేటెడ్ పోస్టులు ఏవైతే ఉన్నాయో తాను సిఫారసు చేసిన పేర్లన్నింటినీ కూడా పక్కన పెట్టి రాష్ట్ర ఇన్ఛార్జిగా ఉన్న దీపాదాస్ మున్షి, దాంతోపాటు వేణుగోపాల్, అదేవిధంగా మాణిక్రావు ఠాక్రే, అదేవిధంగా డికే శివకుమార్ వీళ్ళ ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎవరెవరికి ఇవ్వాలి అనే ఒక చర్చ కూడా కొనసాగుతున్నది అనేది మనకు ప్రధానంగా కూడా కనబడుతున్న ఎపిసోడ్. ఏంది అంటే ఇప్పుడు ప్రస్తుతం ఈరోజు ఢిల్లీకి ముఖ్యమంత్రి వెళ్ళడానికైతే ప్రయాణం అయితే సుగమం అయిపోయింది. మంత్రివర్గ విస్తరణ, నామినేటెడ్ పోస్టులు, దాంతోపాటు పీసీసీ అధ్యక్ష పదవికి సంబంధించి కూడా చర్చ అయితే కొనసాగుతున్న తరుణం అయితే కొనసాగుతుంది. సో మొత్తానికి ఏం జరుగుతుంది అనేది కూడా మనం వేచి చూడాల్సిన పరిస్థితి. ఇక దాంతో పాటుగా సీఎం రేవంత్ రెడ్డితో ఆదివారం ఉపాధ్యాయ సంఘాల నేతలు భేటీ అయ్యారు. పీఆర్సీ పెండింగ్ డిఏల విడుదలతో పాటు సమస్యలను పరిష్కరించాలని విజ్ఞప్తి చేశారు. పదోన్నతులు కల్పించడంపై సీఎంకు ధన్యవాదాలు తెలియజేశారు. పోస్టింగ్స్ ఇస్తారా ఇవ్వరా? ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ సొసైటీలకు ఇచ్చిన వివిధ క్యాడర్ పోస్టుల జాబితాలలో పలువురు అనర్హులు. ఫీమేల్ అభ్యర్థుల స్థానంలో మేల్ అభ్యర్థుల ఎంపిక, అనర్హులకు లైబ్రేరియన్ పోస్టుల కేటాయింపుపై ఆగ్రహం, సొసైటీలకు కేటాయించి చేతులు దులుపుకున్న ట్రిప్, ఇక సర్టిఫికేట్ల వెరిఫికేషన్ పకడ్బందీగా చేపట్టాలని డిమాండ్ అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. సో ఇది ఇప్పటి నుండి కాదు, ఎప్పటి నుండో కొనసాగుతున్న పరిస్థితి అయితే కొనసాగుతుంది. మరి ముఖ్యమంత్రిగా తాను పదవిలో ఉన్నప్పుడు మరి ఉపాధ్యాయులకు ఏ మేరకు న్యాయం చేస్తాడు రేవంత్ రెడ్డి అనేది కూడా మనం వేచి చూడాలి. ఇక నేటి నుంచి జూనియర్ డాక్టర్ల నిరవధిక సమ్మె. ఈ నెల పంతొమ్మిదినేనే ప్రభుత్వానికి సమ్మె నోటీసులు. నాలుగు రోజులుగా వరుసగా నిరసనలు. అయినా పట్టించుకొని ఆరోగ్య శాఖ మంత్రి హామీలిచ్చి అమలు చేయని ప్రభుత్వం అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా జూనియర్ డాక్టర్లు సోమవారం నుంచి నిరవధిక సమ్మెలో పాల్గొననున్నారు. ఈ మేరకు Telangana junior doctor association T JUDA ఆదివారం ఒక ప్రకటన విడుదల చేసింది. ఎమర్జెన్సీ సేవలు మినహా మిగతావన్నీ రకరకాల విధులను బహిర్ బహిష్కరిస్తున్నట్లుగా పేర్కొంది. దాదాపు నాలుగు వేల మంది సమ్మెలో పాల్గొంటారు. ఈ నిర్ణయంతో ఓపీ సేవలు, ఎలక్ట్రివ్ సర్జరీలు, వార్డు డ్యూటీలు వంటి వాటికి అంతరాయం కలగనుంది. తమ సమస్యలను పరిష్కరించాలని ప్రభుత్వం పట్టించుకోకపోవడం వల్లే నిరవధిక సమ్మె చేస్తున్నట్లుగా కూడా జూడాలైతే తెలియజేసిన పరిస్థితి అయితే కొనసాగుతుంది. సో మొత్తానికి వీళ్ళైతే పూర్తి స్థాయిలో తమ తమ ఏంటి అంటే తమ డిమాండ్లను పరిష్కరించాలని కూడా చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. మరి తెలంగాణలో ఆరోగ్య శాఖ మంత్రి ఎవరు అంటే నా వరకైతే తెలుసు. తెలంగాణ ప్రాంత బిడ్డలను ఎవరైనా ఆరోగ్య శాఖ మంత్రి ఎవరు అంటే తెలియని పరిస్థితి కూడా కనబడుతుంది. మరి దానికి సంబంధించి మరి రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి మంత్రి గారు ఏం చెప్తారో అనేది చూడాలి. ఎవరు? రాజనరసింహ గారు ఆరోగ్య శాఖ మంత్రి తెలంగాణకు తెలుసుకోర్రి. అంటే ఆయన పెద్దగా ప్రాచుర్యంలోకి పెద్దగా ఆయన చేసే సేవలు ఏమీ కనబడతలేవు కాబట్టి తెలంగాణ ప్రాంత బిడ్డలు తెలుస్తలేవు. మరి ఇక్కడ జూడాలకు సంబంధించి నిజంగా దైవ డాక్టర్లను దైవంతో పోలుస్తాం. అలాంటి డాక్టర్లకు సంబంధించి పూర్తి స్థాయిలో వాళ్ళకి కావాల్సిన ఎక్విప్మెంట్ కానీ, వాళ్ళకి కావాల్సిన బకాయిలు కానీ, వాళ్ళకున్న డిమాండ్లు కానీ పరిష్కరించాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీద వందకు వంద శాతం ఉన్న పరిస్థితి అయితే కనబడుతుంది. ఇక దాంతో పాటుగా మరొక అంశం, రగులుతున్న నిరుద్యోగులు నేటి నుంచి ఓయూలో నిరాహార దీక్ష. హామీలను మర్చిన కాంగ్రెస్ పై నిప్పులు, డిమాండ్ల సాధనకు పిడిగిలెత్తి పోరుబాట. మద్దతు పలికిన బీసీ నేత ఆర్ కృష్ణయ్య ఇప్పటికే ఇందిరా పార్కు వద్ద మహాధర్నా. టీజీపీ ఎస్సీ కార్యాలయం ముట్టడికి కూడా ఉద్రిక్తత అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఏంది, ఉద్యోగుల కోసం ఉద్యోగాల కోసం నిరుద్యోగులలో ఆందోళన పెచ్చి బెగిల్చిపోతుంది. పూర్తి స్థాయిలో కూడా రగిలిపోతున్నారు. ఇచ్చిన హామీలు మర్చి కాంగ్రెస్ ప్రభుత్వంపై నిప్పులు చెరుగుతున్నారు. అధికారంలోకి వస్తే గ్రూప్ పోస్టులు పెంచుతామని ఎన్నికలలో ఇచ్చిన హామీలను తుంగలో తొక్కిన సీఎం రేవంత్ రెడ్డి వైఖరిపై మండిపడుతున్నారు. గద్దెనెక్కిన తర్వాత కాంగ్రెస్ అసలు రంగు బయటపడిందని, నిరుద్యోగులను నమ్మించి నయవంచన చేశారు, గురి చేశారు అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. నిరుద్యోగులకు సంబంధించి తెలంగాణలో నలభై లక్షల మంది జీవితాలతోనే ఆడుకుంటుంది కాంగ్రెస్ ప్రభుత్వం. తెలంగాణలో నలభై లక్షల మంది జీవితాలతోనే ఆడుకుంటుంది కాంగ్రెస్ ప్రభుత్వం. ఎందుకు చెప్తున్నానంటే వాళ్ళను పూర్తి స్థాయిలో ఇందిరా పార్కు వద్ద ధర్నాలతో రెచ్చగొట్టి, ప్రగతి భవన్ వద్ద ధర్నా చేపించి, గవర్నర్ను కల్పించి, రాష్ట్రానికి సంబంధించి మంత్రులు, ఎమ్మెల్యేలు వాళ్ళను వీళ్ళను పూర్తి స్థాయిలో ఎక్కడికక్కడ కూడా ఇబ్బందుల పాలు చేసింది ఆనాటి కాంగ్రెస్ పార్టీ, నేటి ప్రభుత్వం. ఆనాటి మేధావి వర్గం నేడు ఎక్కడున్నారు? నాటి కోచింగ్ సెంటర్ల యొక్క వెనక ఉన్న భాగోతాలు నేడు బయట పెట్టాల్సిన అవసరం ఉంది. చాలా మందికి చెప్తా ఉన్నా, నాడు ఏదైతే ఆ కేంద్రం ప్రకటించిన దానికి సంబంధించి సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ ముట్టడిలో ప్రాణాలు కోల్పోయి అనేక మందిని ప్రోత్సహించిన కోచింగ్ సెంటర్ల వెనుక ఉన్న నా కొడుకులను ఒక్కొక్కరిని బట్టలు ఇప్పించి కొడిసే కార్యక్రమం త్వరలో నేను చేపట్టబోతున్నా. దాదాపుగా చాలా మంది మీద ఎఫ్ఐఆర్లు నమోదై వాళ్ళ జీవితాలు అస్తవ్యస్తంగా మారిపోయినాయి. కానీ కోచింగ్ నిర్వాహకుడు ఎవడైతే ఉన్నాడో ఆ బామ్మారిది అయితే మంచిగానే ఉన్నాడు, వాడు మంచిగా ఎంజాయ్ చేస్తా ఉన్నాడు. కానీ పిల్లల ప్రాణాలను, పిల్లల భవిష్యత్తును, పిల్లల యొక్క జీవితాలతో ఆడుకున్నాడు ఆడు. వారిని బయట పెట్టాల్సిన బాధ్యత ఈ తెలంగాణ ప్రాంత బిడ్డలో ఉన్నది, ఖచ్చితంగా మీ అందరి మీద ఉన్నది. ఈ రోజు నలభై లక్షల మంది నిరుద్యోగులు రోడ్డు మీద పడ్డారంటే దానికి కారణం ఓ వర్గానికి సంబంధించిన మేధావి వర్గం. వీళ్ళందరూ నో రోడ్డు మీద ధర్నాలు చేస్తున్నారంటే దానికి కారణం ఓ వర్గానికి సంబంధించి ఆనాడు మేము ప్రజా సంఘాలం లేకపోతే ఆ సంఘం ఈ సంఘం వచ్చిన ఒక్కొక్కరిని ఈరోజు ఖచ్చితంగా కూడా మనం అడగాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉన్నది. నలభై లక్షల మంది నిరుద్యోగుల జీవితాలతో ఆడుకుంటున్న కాంగ్రెస్ పార్టీని గద్దె దించాల్సిన బాధ్యత కూడా నిరుద్యోగుల మీద ఉన్నది. ఆనాడు విష ప్రచారం చేసి వీళ్ళ జీవితాలతో ఆడుకున్నారు. ఇదైతే వాస్తవమైన విషయం. ఇక దానితో పాటుగా ఏంది, నీట్ అక్రమాలపై సిబిఐ ఎఫ్ఐఆర్ నమోదు చేసిన కేంద్ర దర్యాప్తు సంస్థ. బీహార్, గుజరాత్కు సిబిఐ దర్యాప్తు బృందాలు, మహారాష్ట్రకు పాకిన నీట్ అక్రమ లింకులు, ఇద్దరు టీచర్లను విచారించిన మహారాష్ట్ర ఏటీఎస్. ఇక డిజిటల్ లాక్ల వైఫల్యం వల్ల పరీక్ష ఆలస్యం గుర్తించిన బీహార్ ఆర్థిక నేరాల విచారణ విభాగం. నీట్ యూజీసీకి రెండోసారి హాజరైంది యాభై రెండు శాతమే. మరో నలభై ఏడు మంది విద్యార్థుల డిబార్. బీహార్లో సిబిఐ అధికారులపై దాడి అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. ఇక దీనికి పరీక్ష ఇయ్యాల రేపు ఎట్లున్నదంటే ఒకప్పుడు కష్టపడి చదివి ఎట్లనైనా వృద్ధిలోకి రావాలి, ఖచ్చితంగా కూడా మంచి ఉద్యోగాలు కొట్టుకోవాలనేది ఉన్నది. కానీ ఈరోజు డబ్బున్నోని చేతుల నిజమైన నాణ్యత కలిగిన నాలెడ్జ్ ఉన్న విద్యార్థులందరూ కూడా ఆగమైపోతున్న పరిస్థితి. ఇక బీసీలకు మొండి చేయి, నలభై మూడు శాతం రిజర్వేషన్లు కష్టమే, స్థానిక ఎన్నికలపై సందిగ్ధంలో సర్కారు, సాధ్యం కాదని చెప్పిన B C B C commission commission Congress B C declaration కు బ్రేక్ పడినట్లేనా? కోటాపై లక్ష్మణ రేఖల సుప్రీంకోర్టు తీర్పు. ప్రభుత్వం నిర్ణయంపై సర్వత్రా ఉత్కంఠ, దాటవేసే ధోరణిలో రేవంత్ ప్రభుత్వం. మేము అధికారంలోకి వచ్చిన ఆరు నెలల్లో బీసీ రిజర్వేషన్లు పెంచుతాం. స్థానిక సంస్థలలో ప్రస్తుతం ఇరవై మూడు శాతాన్ని నలభై రెండు శాతంగా చేస్తాం. రెండు వేల ఇరవై మూడు నవంబర్ పదిన కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్ సందర్భంగా టీపీసీసీ చీఫ్ హోదాలో రేవంత్ రెడ్డి అంటూ కూడా చూడొచ్చు. ఇక సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం ఎస్సీ ఎస్టీ బీసీ రిజర్వేషన్లను కలిపి మొత్తంగా యాభై శాతానికి మించరాదు. అందులోనూ రెండు వందల నలభై మూడు డి అధికరణ ప్రకారం ఆయా ప్రాంతాలలో ఎస్సీ ఎస్టీ జనాభా మేరకు ముందుగా వాళ్ళకే రిజర్వేషన్లు కల్పించాలి, ఆ తర్వాతే బీసీలకు కేటాయించాలి. ఈ క్రమంలోనే రాష్ట్రంలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఎలా సాధ్యం? రాష్ట్ర ప్రభుత్వానికి అనధికారికంగా తేల్చి చెప్పిన బీసీ కమిషన్ అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతోంది. సో మొత్తానికి ఈరోజు బీసీ సంఘాలకు సంబంధించిన ఆందోళన కూడా ఉండబోతుంది. మరో రెండు గంటలలో వ్యూహాత్మకంగా కూడా బీసీలకు సంబంధించి ఆందోళన చేయబోతున్నారు. దానికి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో కార్యాచరణ కూడా పూర్తయిన పరిస్థితి కనబడుతుంది. ఇక దానితో పాటుగా మరొక అంశాన్ని చూద్దాం. ఏం జరిగింది? మియాపూర్ మియాపూర్ భూముల కథ చాలా రోజుల నుంచి కొనసాగుతుంది. అసలు ఏం జరిగింది? మియాపూర్ భూములు మింగేసే కుట్ర, కబ్జా వెనుక ప్రభుత్వ పెద్ద తలకాయలు. ఒకసారి చూడండి.
దాదాపు ఐదు వందల ఎకరాలకు ఎసరు పెట్టిన బడా నేతలు. మియాపూర్ భూముల కబ్జా వ్యవహారంలో వేలు పెట్టిన ప్రభుత్వ పెద్ద తమ్ముడు ఓ అమాత్యుడు కీలక నేత. గోల్డ్ స్టోన్ ప్రసాద్ ప్రమేయం కూడా ఉన్నట్లుగా అనుమానాలు. ఎన్నికల ముందు అదే సర్వే నెంబర్లో నలభై ఎకరాలకు సెటిల్మెంట్ చేయిస్తాని భారీ మొత్తంలో తీసుకున్న సదరు మంత్రి. శేర్లింగంపల్లి మండల్ మియాపూర్లోని సర్వే నెంబర్ వంద నూట ఒకటిలో ఐదు వందల యాభై ఎకరాల ముప్పై తొమ్మిది గుంటల భూమి. భూ హక్కులపై అప్పటికే కోర్టు కేసులలో ఉన్న సదరు భూమి ప్రైవేట్ వ్యక్తులు ప్రూఫ్ చే చేసుకోపోవడంతో ప్రభుత్వం ఆధీనంలోకి. రెండు వేల మూడులో యాభై ఐదు వందల యాభై పాయింట్ మూడు తొమ్మిది ఎకరాల హుడా పేరు మీద రిజిస్ట్రేషన్. శనివారం సదరు భూమిని కబ్జా పెట్టేందుకు ప్రయత్నించిన దాదాపు రెండు మూడు వేల మంది జనం పోలీసులపై రాళ్లు రువ్వుతూ కబ్జా పెట్టే యత్నం. ఇది ప్రభుత్వ భూమి కాదు, ప్రైవేట్ భూమి వ్యక్తులదని మైక్లో అనౌన్స్ చేసిన పోలీసులు అధికారులు ప్రభుత్వ భూమిని ప్రైవేట్ అని ఎందుకు ప్రకటించారు? ఇదే భూమిలో రెండు వేల పదిహేనులో మియాపూర్ స్కామ్ అంటూ ఆరోపణలు. నాటి బాధ్యులను, అధికారులను, ప్రైవేటు వ్యక్తులను అరెస్టు చేసిన జైల్లో పెట్టిన కేసీఆర్ సర్కార్. అప్పటి నుంచి ఆ భూములను కాపాడుకుంటూ వచ్చిన గత ప్రభుత్వం. ప్రభుత్వం చేంజ్ అయిన తర్వాత మారిన వ్యవహారం. పైగా ఆ పాలెస్కు మియాపూర్ భూముల లింక్ ఏంటి? మియాపూర్ ఇష్యూ వెనుక గోల్డెన్ స్టోన్ ప్రసాద్ ఉన్నాడా? ఏపీలో టీడీపీ అధికారంలోకి వచ్చిన కొద్ది రోజులలోనే గోల్డ్ స్టోన్ ప్రసాద్ హైదరాబాద్లో యాక్టివిటీ యాక్టివిటీ మొదలు పెట్టాడా? గోల్డ్ స్టోన్ ప్రసాద్కు టీడీపీకి సంబంధం ఏంటి? వీళ్ళందరికీ తెలంగాణ రాజకీయ నాయకులు ఎందుకు సపోర్ట్ చేస్తున్నారు? సంచలనంగా మారుతున్న ఇష్యూ అంటూ కూడా చూడొచ్చు. అసలు మియాపూర్ స్టోరీ ఏందో చూద్దాం. శేర్లింగంపల్లి మండలం మియాపూర్ భూమిలోని సర్వే నెంబరు వంద నూట ఒకటిలో ఉన్న ఐదు వందల యాభై ఎకరాల భూమి బేగంపేట పైగా ప్యాలెస్కు సంబంధించిన వంశీయులుగా తెలుస్తుంది. పైగా కుటుంబీకులు ఎవరు చనిపోయినా వారి అంతిమ సంస్కారాలు చేయడానికి వారికి బీదానాలు కట్టుకోవడానికి ఉంచుకున్న భూమి అట అది. అయితే పైగా కుటుంబీకుల అనంతరం మున్షియా బేగం అనే టామె మీద ఈ భూమి ఉందని ఆమె వారసులు కోర్టులో కేసు వేశారు. కానీ కోర్టులో వారు ఆ భూమి హక్కులను నిరూపించుకోలేకపోయారు. అయితే వాస్తవానికి ఈ భూమి జాంగీర్ భూమి, ఇది ఎవరికి ఓనర్షిప్ ట్రాన్స్ఫర్ అవ్వదు. ఉన్నన్ని రోజులు ఆ భూమిని చేసుకొని ఉండాల్సిందే తప్ప అమ్ముకోవడం కొనడం కుదరదు. అలా సదరు మున్షా బేగం వారసుల భూమి హక్కులు కోల్పోవడంతో ఆ భూమి పోరంబోకు కిందికి పడిపోయింది. అప్పటి నుంచి కొంతమంది రియల్ ఎస్టేట్ వ్యాపారులు ఫేక్ డాక్యుమెంట్ సృష్టించి ఈ భూమి మాదే అని కోర్టులలో కేసులు వేసినా ఎవరూ ప్రూఫ్స్ చేసుకోలేకపోయారు. దీంతో రెండు వేల మూడులో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోని చంద్రబాబు సర్కారు ఉన్నప్పుడు హుడా పేరు మీద ఈ భూమిని అలాట్ అయింది. తర్వాత హెచ్ఎండిఏ భూమిలోకి రికార్డ్ అయిపోయింది. అయితే నాడు ఈ మియాపూర్ భూమి మీద రచ్చరచ్చ జరిగింది. రెండు వేల పదిహేనులో మియాపూర్ భూముల కుంభకోణం అంటూ నాటి కేసీఆర్ ప్రభుత్వం మీద నాటి ప్రతిపక్షాలైన కాంగ్రెస్, బీజేపీలు సంచలన ఆరోపణలు చేశాయి. అప్పటి ప్రభుత్వంలో హైదరాబాద్లో మంత్రి ప్రమేయం గోల్డెన్ స్టోన్ ప్రసాద్కు చెందిన ఈ కంపెనీ ఈ భూముల కొనుగోలు చేసిందని, వందల ఎకరాల భూములు రిజిస్ట్రేషన్ చేయించుకున్నారని ఆరోపణలు వినిపించాయి. అయితే దీనిపై అప్పటికే సీరియస్ అయిన కేసీఆర్ సర్కార్ ఒక దర్యాప్తు బృందాన్ని ఏర్పాటు చేసి దాంట్లో ఇన్వాల్వ్ అయిన అందరినీ అరెస్ట్ చేశారు. గోల్డెన్ ప్రసాద్ కు చెందిన కంపెనీ డైరెక్టర్లను కూడా అరెస్టు చేశారనే వార్తలు సైతం వచ్చాయి. రిజిస్ట్రేషన్ రెవెన్యూ అధికారులు, సిబ్బంది, ప్రైవేట్ వ్యక్తులు అందరినీ కూడా అరెస్టు చేసి ప్రభుత్వ భూమి అన్యాక్రాంతం కాకుండా కాపాడారు. నేటి బీజేపీ ఎంపీ రఘునందన్ రావు కూడా ఇదే కేసును సిబిఐకి అప్పజెప్పాలని హైకోర్టులో పిలివేస్తే ఇప్పటికే బాధ్యులందరినీ కూడా అరెస్టు చేశారు. రాష్ట్ర ప్రభుత్వం కరెక్ట్గానే పనిచేసిందని ఆ అపీల్ను తిరస్కరించింది హైకోర్టు. అప్పటి నుంచి ఇటు హైకోర్టు అటు సుప్రీంకోర్టులో సదరు భూమి అన్యాక్రాంతం కాకుండా కాపాడుకుంటూ వచ్చిందంటూ కూడా కేసీఆర్ చెప్పిన పరిస్థితి. సెటిల్మెంట్ చేయిస్తా అని భారీ మొత్తంలో కూడా ఓ మంత్రి తీసుకున్నారు. ఈ గోల్డెన్ ప్రసాద్ ఎవరైతే ఉన్నారో భూ బకాసూర్లకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా దీని మీద కనబడ్డది. ఇప్పటికైనా అర్థమైందా? ఇది మియాపూర్ భూమి అనేది దాదాపుగా వంద నూట ఒకటి సర్వే నెంబర్లో ఐదు వందల యాభై పాయింట్ మూడు తొమ్మిది అంటే ఐదు వందల యాభై ఎకరాల ముప్పై తొమ్మిది గుంటల భూమి. ఇది పైగా ప్యాలెస్కు సంబంధించిన వాళ్ళ వంశీయులది. వాళ్ళు ఏం చేసిల్లంటే దీన్ని ఆ కేవలం వారి కుటుంబ సభ్యులు ఎవరు చనిపోయినా అంతిమ సంస్కారాలు చేయడానికి లేదా బీదానాలు ఏదైనా కట్టుకోవడానికి ఉంచిన భూమి అట. అయితే దాన్ని పూర్తి స్థాయిలో కూడా ఆమె వారసులు కోర్టులో కేసు వేస్తే అది ఆ తెలుసుకోలేకపోవడంతో పూర్తి స్థాయిలో కూడా అది పూరంబోకు భూమి కింద, దాని తర్వాత పూర్తి స్థాయిలో ఆ భూమిని రెండు వేల మూడులో చంద్రబాబు ప్రభుత్వం ఉన్నప్పుడు అప్పుడు హెచ్ఎండిఏ అంటే పూర్తి స్థాయిలో కూడా చంద్రబాబు హుడా పేరు మీద రిజిస్ట్రేషన్ చేసింది. ఇప్పుడు హెచ్ఎండిఏ కింద మారిపోయిన పరిస్థితి కనబడతాను. సో దీని వందల వేల కోట్లకు సంబంధించిన భూమి కాబట్టి దీన్ని ఎట్లనైనా సంపాదించుకోవాలని చూస్తున్నారు. రైట్, ఇక దీంతో పాటుగా మరో అంశాన్ని చూడొచ్చు. సీఎం కటింగ్ మాస్టరా అన్ని పథకాలలో కటింగ్ చేస్తున్నాడు, లోన్లు తీసుకోమని శటగోపం. కరెంటు పథకానికి కొర్రాలు కొర్రీలు ఐదు వందల సిలిండర్లకు దూరం, రేవంత్ సర్కార్పై కేటీఆర్ సెటైర్లు. అవును, కటింగ్ మాస్టర్, ఎందుకంటే అన్నిట్లో కట్ చేస్తున్నాడు. మీరు ఏ పథకాన్ని చూడండి ఎక్కడికి పోరి, ఐదు వందల గ్యాస్ సిలిండర్లు అయినా, కరెంట్ అయినా, లేకపోతే రేపు పొద్దుగాల రుణమాఫీ అయినా, రేపు పొద్దుగాల ఏంది పెట్టుబడి సాయమని అన్నిట్లలో కొర్రీలు పెడుతున్నారు, కట్ చేస్తున్నారు అంటే ఆయన నిజంగా కూడా కటింగ్ మాస్టర్. అది తెలియందే ఉన్నది. ఇక రుణమాఫీ కాలే అభిషేకాలు అవుతున్నాయి. రైతు రుణమాఫీ చేసినట్లుగా జేజేలు కొడుతున్న కాంగ్రెస్ నాయకులు, రైతు పక్షపాత పార్టీ అంటూ కూడా బిల్డప్లు, ఆశ్చర్యపోతున్న రైతులు, విధి విధానాలు ఏవనే ప్రశ్నలు ఏదీ లేకుండా అప్పుడే ఈ ప్రచారం ఏంటని చేస్తున్న పరిస్థితులు. ఇక వీళ్ళంతా వీళ్ళకేం పని పాట ఉండదు. నిజంగా చెప్పాలంటే ఆ పాల ప్యాకెట్లు తీసుకొచ్చి అనాథలకు ఇస్తే మంచిదని ఒకప్పుడు లఫుట్గాలు అందరు చెప్పి ఇలా ఆ లఫుట్గాలే మళ్ళీ పాలాభిషేకాలు చేస్తారు. గుర్తుపెట్టుకోవాలి ఇది. ఏడైందిరాబాయ్ రుణమాఫీ? పోచారం అవకాశవాది, మాజీ సభాపతిపై ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి విమర్శలు. ఐదు వందల అరవై ఐదు మంది ఉన్నారు, వేరే వాళ్ళు అవసరమా, ఇలాంటి వారిని ప్రోత్సహించను, సిద్ధాంతాలకు అనుగుణంగా పనిచేయాలంటూ కూడా జీవన్ రెడ్డి చెప్పిండు. ఏమ్మా ఎమ్మెల్యే జీ ఎవరు పోచారం శ్రీనివాసరెడ్డి, దానికి సంబంధించిన ఏదేదో లొల్లి ఉన్నదట, ఆ లొల్లిని క్లియర్ చేయడంతో పాటు దాంతోపాటు యాభై కోట్లు ఏమోనట, లేకపోతే ఆయనకి ఏదైనా హోంమంత్రి పదవి అనేది ఆరోపణలు గుసగుసలు వినబడతాయి. అది నిజమా కాదా అనేది ఆ ప్రభుత్వమే చెప్పాలి. రెండు వందల కోట్ల బిల్లుల కోసం కాంగ్రెస్లో చేరిన బీఆర్ఎస్ ఎమ్మెల్యే ఎవరు? డాక్టర్ సంజయ్ కుమార్. ఈయన ఇక ఈయన కథ తెలుసు కదా, పూర్తి స్థాయిలో ఎట్లుంటుంది ఏం కథ అనేది. అందరు పైసల కోసమే పోతాడు. ఎవరన్నా ప్రజల కోసం నియోజకవర్గ అభివృద్ధి కోసం అంటే మీ ఎడమకాలు ఉన్న చెప్పును తీసి దౌడపోయి నాలుగేరు.
పార్టీలు మారే ప్రతి బామ్మారిది కూడా దేనికోసం పోతున్నాడు అంటే వాళ్ళ అవసరాల కోసం పోతున్నాడు, గుర్తుపెట్టుకోవాలి. హామీల అమల్లో కాంగ్రెస్ విఫలం. రైతు భరోసాపై కమిటీ ఎందుకు? రుణమాఫీతో పాటే రైతు భరోసా ఇవ్వాలి. పింఛన్లపై నోరు మెదపడం లేదు. శాంతి భద్రతను గాలికి వదిలేస్తారు. సీఎం పరిపాలనపై దృష్టి పెట్టాలి. కాంగ్రెస్ పాలనపై జగదీష్ రెడ్డి ఫైర్ అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసిన పరిస్థితి కనబడుతుంది. వాస్తవమే కదా, తెలంగాణలో ఏం జరుగుతున్నది? కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తుంది? ఏం చేయదు. ఏంది ప్రతి ప్రత్యక్ష పోరాటాలకు బీఆర్ఎస్ దూరం, మీడియా ప్రకటనలు సమావేశాలకే పరిమితం అంటూ కూడా చెప్పిన పరిస్థితి. చేస్తేనేమో గిప్పుడే ఎందుకు చేసిళ్ళు అంటారు, చేయకపోతేనేమో ఎందుకు చేయలే అంటారు. ఎందుకంటే వీడు దీశోడు, దశలేని బామ్మారదీడు. ఎందుకంటే వీడు పూర్తి స్థాయిలో మా కేసీఆర్ మీద ఎప్పుడు బట్టగాల్చి మీద వేయాలి, కేసీఆర్ను ఎట్లా చేయాలి అడుగుతాడు. మరి ఇదే రేవంత్ రెడ్డి రుణమాఫీ ఎందుకు చేయలే, రైతు పెట్టుబడి సాయం ఎందుకు చేయలే, రెండు వందల రైతుల మందికి రైతు బీమా ఎందుకు చేయలే, దాంతోపాటు ఇక్కడ ఉద్యోగాలు ఇత్తలేరు అని వారు మరి వాళ్ళందరూ లొల్లి పెడతాను. ఇది కనబడది, ఈ అవులేగానికి ఇది కనబడది, నేను చెప్తున్నా కదా. ఈ దశగానికి ఇది కనబడది, నేను చెప్తున్నా కదా. కేసీఆర్ మీద బట్టగాల్చి మీదేయాలి. వీడెవడో రాష్ట్రోడు కనుక ఒక్కసారి నాకు దొరికితే ఉంటుంది ఆడికి, నిజంగా చెప్తున్నా, మామూలుగా ఉండదు సినిమా. అప్పుడు చెప్తా, జర్నలిజం అన్నీ పక్కన పెడతా నేను. కేసీఆర్ను ఎవడు అనే మొగోడు లేడి తెలంగాణలో. కేసీఆర్ అంటే గంతే, కేసీఆర్ వల్లనే తెలంగాణ రాష్ట్రం వచ్చింది. ఆయన ఆధ్వర్యంలోని తెలంగాణ ప్రాంత బిడ్డలందరినీ మమేకం చేసి ఒక అద్భుతమైన పోరాటం చేసి తెచ్చిండు. ఆయన మీదనే ఆయన మీదనే కుట్రలు రాస్తాడు. ఇడేమైనా తెల్లారి నాకు తెలిసి ఎంత దారుణం అంటే వీనికి అసలు కేసీఆర్ మీద వార్త రాయకపోతే నిద్రపోడట వీడు. మరి తాగి రాస్తాడో తాగకుండా రాస్తాడో తెలియదు కానీ ప్రత్యక్ష పోరాటాలకు దూరం అట. అరే బాడకవు, ఇక్కడ తెలంగాణలో నిరుద్యోగులు ఆందోళన చేస్తారు కళ్ళు దొబ్బినాయా? జూడాలకు సంబంధించి వాళ్ళు ఆందోళన చేస్తారు కళ్ళు దొబ్బినాయా? రైతుల పెట్టుబడి సాయం ఇత్తలేరు కళ్ళు దొబ్బినాయా? రైతులు చనిపోతే రైతు బీమా లేదు కళ్ళు దొబ్బినాయా? రైతు అక్కడ ఏంది యువతకు పెళ్లిళ్ళు చేస్తే తులం బంగారం ఉన్నాయి కనబడతలేరు రైతులు, నీకు ఈ కళ్ళు కనబడతలేరు దొబ్బినాయరా దాసోడా? బాడకవు గాడు ఇష్టం ఉన్నట్టు రాత్తాండీడు. పోచారంకు వ్యవసాయ చైర్మన్ ఏ ఎందుకు? ఈయన ఏం తక్కువ చేసిండ్రా కేసీఆర్ నీకు? సన్నాసి ఏం తక్కువ చేసిండు నీకు? కేసీఆర్ తర్వాత కేసీఆర్ లెక్క చూసుకున్నాను నేను. రివిజన్పై కన్ఫ్యూజన్, మార్కెట్ వాల్యూ రెండు శాఖలుగా రిజిస్ట్రేషన్ల బాధ్యులు అంటూ కూడా చెప్పిన పరిస్థితి. చేసుకోరు ఇవాళ ఏమన్నా రావాలి కాబట్టి ఇవ్వాలి. ఇక వివేకం వచ్చిండు. వివేకం ఏం రాసిండు? వివేకం ఏం రాసిండు? ఇయాల్టి నుంచి పార్లమెంట్ ఓకే, కాంగ్రెస్లోకి బండి సంజయ్ సారీ సంజయ్ లీకులు లీకులు ఎక్కడ ఓకే ఇది రాసిండు. ఇక వంద రోజులుగా జైల్లోనే కవితకు దొరకని బెయిల్ ఇప్పటిదాకా కలవని కేసీఆర్. మార్చి పదిహేను హైదరాబాద్లో అరెస్టు చేసిన ఈడీ, ఏప్రిల్ పదకొండున అదుపులోకి తీసుకున్న సిబిఐ రెండింటిలోనూ కొనసాగుతున్న కస్టడీ. అరెస్ట్ అయిన తొలినాళ్లలో బీఆర్ఎస్ హడావిడి, ఆ తర్వాత గప్చుప్. ఇంకొక వారంలో వస్తుంది కవిత బయటకు వస్తుంది, రాసి పెట్టుకో. ఇంకొక వారంలో ఎమ్మెల్సీ కవిత బయటకు వస్తుంది, ఇక్కడ పూర్తి స్థాయిలో బెయిల్ మీద బయటకు వస్తుంది. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి అభ్యర్థిగా ఉన్న ఆశ్చర్యం లేదు. అయితే దీంట్లో ఒక లాజిక్, సోషల్ మీడియాలో ఒక చర్చ జరుగుతుంది. చంద్రబాబు జైలు వేయండు సీఎం అయ్యిండు, జగన్ జైలు వేయండు సీఎం అయ్యిండు, దాని తర్వాత అందరు జైలు వేసి సీఎం, కవిత కూడా సీఎం అవుతుందని ఒక పోస్టు కవితకు సపోర్ట్గా పెడుతున్నారు.
లిక్కర్ స్కామ్ అనేది ప్రభుత్వం ఏదైతే అమ్ముతున్నదో మద్యాన్ని ప్రైవేట్ వ్యక్తులకు అప్పగజెప్పినప్పుడు దాంట్లో జరిగింది దేంది ఫ్రాడ్ జరిగింది అనే కోణంలో తీసుకుపోయి ఈడీ అధికారులు చేసారు. ఈడీ అధికారులకు ఏంటంటే ఏదైనా ఆరోపణ వచ్చినప్పుడు అది నిజమా అబద్ధమా అని తేలేదాకా కూడా వాళ్ళకి అరెస్ట్ చేసే రైట్ ఉంటుంది. ఆ ఒక్క చట్టాన్ని తీసుకొచ్చింది. వంద రోజులు జైల్లో ఉన్న కవిత త్వరలో బయటకు వస్తుంది, ఒక్కొక్కడికి ఆట సురువు అవుతుంది. అప్పటిదాకా కేసీఆర్ మౌనంగా ఉంటాడు. సీనియర్లు పోతున్న కేసీఆర్ సైలెంట్గా ఎందుకు ఉన్నాడంటే దాని వెనుక భారీ వ్యూహం ఉన్నది. ఒక్కొక్కడికి ఇక్కడ బ్యాక్ సీట్లు అన్నీ పగులుతాయి. కేసీఆర్ సైలెంట్గా ఉన్నాడంటే దాని వెనుక బలమైన కారణం ఉంటుంది. నేను చెప్తున్నా కదా, మేధావి నిశ్శబ్దంగా ఉన్నాడంటే భయంకరమైన విస్ఫోటన వస్తుంది. ఇక బీజేపీలో అధ్యక్షులు పాత కొత్త నేతల మధ్య తీవ్ర స్థాయిలో విభేదాలు. మొన్నటిదాకా ముందు వరుసలో ఈటల పేరు, లెఫ్ట్ బ్యాక్గ్రౌండ్ కారణాలతో ఆయనకి ఇవ్వద్దంటున్న సంఘ్వాదులు, ధర్మం తెలిపిన వాళ్ళకే ఇవ్వాలన్న రాజాసింగ్, పొలిటికల్ సీనియారిటీని చూడాలన్న మరో వర్గం, వివాదాలతో స్టేట్ చీఫ్ ప్రకటనలు పెండింగ్లో పెట్టిన హైకమాండ్ అంటూ కూడా చూసిన పరిస్థితి. అందరు పార్టీలు మారిన వాళ్ళే, వీళ్ళు ఎవ్వరు బీజేపీ కోసం లేరు. ఉంటే గింటే ఒక రాజాసింగ్ కూడా, రాజాసింగ్ ఒక్కనికి ఇవ్వాల్సి అత్తే ఇవ్వచ్చు అంతే, ఇంకెవరికి. రఘునందన్ రావు, జీకే అరుణ, ఈటల రాజేందర్, ధర్మపురి అరవింద్ నలుగురు మాత్రమే పంచాయతీ పెడతారు. మరి ఏమవుతుందో మనం కూడా చూడాల్సిన పరిస్థితి. ఇక హైదరాబాద్లో దంచి కొట్టిన వాడ గ్యాప్ లేకుండా గంటపాటు వర్షం, రోడ్లు జలమయం, పలు చోట్ల ట్రాఫిక్ జామ్. ఏంది డంబీపూరాలో అత్యధికంగా ఏడు పాయింట్ రెండు సెంటీమీటర్లు అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా ఇలా చినుకు పడితే చిత్తడిగా మారుతుంది. కానీ దీని మీద రివ్యూలు ఉండేవి. ఇంకేమున్నది ఇక సేమ్ గంతే పంచాయతీగా. తొందరపాటు వల్లే మేడిగడ్డ కుంగుబాటుకి ఇదే కారణమా? ఇదే కారణమా? క్వశ్చన్ మార్క్ అద్దు, క్లారిటీ చెప్పు. ఏం తెలియదు ఉత్తు పుణ్యాన్ని ఉత్తగా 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 ఉత్త పుణ్యానికి కేసీఆర్ మీద వార్తలు రాసుడు తప్ప ఏం లేదు. సింగరేణి మనుగడ ఎలా? రోజు రోజుకు కరిగిపోతున్న బొగ్గు నిల్వలు వచ్చే నెల పది వచ్చే పదిహేను ఏళ్లలో మిగిలేవి కేవలం పన్నెండు గనులు మాత్రమే. ప్రస్తుతం ముప్పై తొమ్మిది గనులలో మైనింగ్, వేలంలో ప్రైవేట్ సంస్థల పాలైన రెండు బ్లాక్లు వేలంలో పాల్గొనే మన్ వేలంలో పాల్గొంటేనే మంచిదన్న అధికారులు. సింగరేణి గనులను కేంద్రం ఉదారంగా కేటాయించాలి అధికార విపక్ష. ఇక ఆంధ్రజ్యోతి అంటే నీకు తెలియదా, మనదంతా దోసుకపోమని చెప్తాడు ఈయన. ఈయన గురించి మనకు తెలియని ఏం కథ ఉంటుంది. తెలంగాణ ప్రాంత బిడ్డలారా ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాలి. మీ అందరికీ కూడా నేను చెప్పే ఒక అంశం ఉన్నది, ప్రధానంగా కూడా మీరు అందరూ ఆలోచించాలి. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ప్రతి అంశానికి కూడా మేము ముందుంచే ప్రయత్నం చేస్తున్నా కదా. అయితే దీంట్లో ఒక చిన్న డిస్టర్బెన్స్ ఉన్నది. ఏంది అంటే ఇగో ఇక్కడ మీ అందరికి కనబడుతున్నది కదా, తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ ఆలోచించాలి. ఇగో గిడ కనబడుతున్నది కదా, గిడ లైక్ అని ఇట్లా కనబడుతుంది కదా థమ్స్అప్ గుర్తుతోని. ఇక్కడ మీరు ఖచ్చితంగా కూడా ఒక లైక్ వేసుకోరు. ఇట్లా వార్తలు ఓపెన్ చేయంగానే ఇక్కడ ఒక లైక్ వేసుకోరు, ఖచ్చితంగా లైక్ వేసుకొని ఇక్కడ సబ్స్క్రైబ్ చేయరు. చేసి తెలంగాణలో జరుగుతున్న వాస్తవమైన విషయాలు YRTV చెప్తున్నది కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోర్రి. ఇక్కడ లైక్ చేయరు. లైక్ చేసి ఏం చేయరు అంటే అంతటితో మీరు ఆగద్దు. అంతటితో ఆగకుండా ఇగో ఇక్కడ double nine zero eight five seven two triple six అనే నెంబర్ ఉంటుంది. దీనికి జర గూగుల్ పే ఫోన్పే చేస్తే మన యుద్ధం ఇంకా భారీగా మొదలు పెట్టడానికి ఆస్కారం ఉంటుంది.